అందరికీ నమస్కారం. ఈరోజు తీర ప్రాంతంలో ఉన్న మన మత్స్య సోదరుల దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు నా సొంత ఏరియా అయిన రేపల్లె నియోజకవర్గంలో ఈరోజు రావడం జరిగింది. ఈ ఫిషర్ మ్యాను ఎక్కువగా సముద్రం మీద ఆధారపడటం వల్ల, చెరువుల మీద, తీర ప్రాంతంలో తుఫాను వల్ల ఎక్కువ మంది నష్టపోయారు. దీనికి కారణం తుఫానులో జరిగే అతి నష్టంగా భావించాలి. ఇది ర- ప్రతి రైతు, తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు ఎక్కువ మంది ఉన్నారు. దీనికి సమగ్ర దర్యాప్తు చేసి ప్రతి ఎకరం విశ్లేషించి మనం ఆ, దాంట్లో ప్రతి రైతుకి, ఏ రైతు కూడా రైతు కన్నీళ్ళు మనకి చాలా బాధాకరం. ఈ తుఫాన్లో చాలామంది నష్టపోయారు. దాన్ని ప్రతి ఒక్కరికి రైతుకి చేరేటట్టుగా కృషి చేస్తానని భారతీయ జనతా పార్టీ నాయకుడిగా పిన్ని సాంబశివరావు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.